So human ఎవల్యూషన్లో ఒక పదానికి చాలా ప్రాముఖ్యత ఉంది, ఆర్గ్యుమెంట్. సో మనిషి ఈ ప్రపంచంలో ఇంత విజయం సాధించడంలో ఆర్గ్యుమెంట్ పాత్ర చాలా ఉంది. కాకపోతే ఎవరితో ఆర్గ్యూ చేయాలి అన్న చోట మనిషి ఇంటెలిజెన్స్ ఉపయోగపడుతుంది. So pay attention, this is the most important you know aspect of life. అది మనం అర్థం చేసుకోకపోతే మన జీవితం అంతా అనవసరమైన ఆర్గ్యుమెంట్స్లో పడి వ్యర్థమైపోతుంది. సో ఈరోజు ఒక చిన్న కాంటెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఆర్గ్యుమెంట్కున్న రకరకాల డైమెన్షన్స్, పాసిబుల్ డైమెన్షన్స్. ఇప్పుడు కోర్ట్స్లో రామ్ మందిర్ తీర్పు వచ్చింది, దానికి ఆధారం argument, but that's facts based. So there are two kinds of arguments on planet earth. ఒకటి కాంటెక్స్ట్ బేస్డ్, రెండోది పర్సనాలిటీ బేస్డ్. సో హిందీలో ఒక ఫేమస్ సేయింగ్ ఉంది, జ్ఞాని వాద్ వివాద్ మే నహీ పడితే. అంటే జ్ఞాని అనేవాడు ఎవడయ్యా అంటే వాడు ఊరికే వాద వివాదాల్లో ఉండడు. జ్ఞాని అనేవాడు ఎవడు? లేదా ఆత్మజ్ఞానం తెలిసినవాడు, జీవితం తెలిసినవాడు. యాజ్ ఎ పర్సన్ అతనికి ఏ ఈగో లేదు. పర్సన్ అనేవాడు ఈగో అనేది లేదు కాబట్టి విన్నింగ్ అండ్ లూజింగ్ అనేది ఇర్రెలవెంట్. ఎప్పుడైతే విన్నింగ్ అండ్ లూజింగ్ అనే దానికి ఇర్రెలవెన్స్ వచ్చిందో అక్కడ లెర్నింగ్కి పాసిబిలిటీ ఉంటుంది. మార్క్ ట్వెయిన్ అని ఒక ఫేమస్ ఆథర్ ఉన్నాడు, ఫిలాసఫర్ కూడా. అతను ఇచ్చిన ఒక స్టేట్మెంట్ చదువుతా. Never argue with an idiot, they will only bring you down to their level and beat you with experience. అంటే ఒక మూర్ఖుడితో నువ్వు వాదించావనుకో, వాడు ఫస్ట్ నీ స్థాయిని దిగదార్చి అలా మూర్ఖంగా వాదించడంలో వాడికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాడిని తప్ప ఓడగొడతాడు. సో గుర్తుపట్టాలి ఎవరితో ఆర్గ్యూ చేస్తున్నావు, ఎవడు ఆర్గ్యూ చేస్తున్నప్పుడు విషయాన్ని కాకుండా నీ పర్సనాలిటీని లాగుతాడు, అట్లాంటి వాడికి తక్షణమే దూరంగా ఉండాలి. సో గుర్తించాలంటే ఇది ప్రమాణం. విషయం గురించి చర్చిస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ టైసన్ ఉన్నాడు, నేనున్నాను, పెయింటింగ్ గురించి. ఈ పెయింటింగ్ ఇట్లా కలర్ ఎందుకు వేసావు అంటే దీన్ని రెండు రకాలుగా తీసుకోవచ్చు. కలర్ ఎలా వేయాలి, నేను ఇలాగే వేస్తాను, నాకు ఇట్లా నచ్చింది అని చెప్పే ఆర్గ్యుమెంట్ ఒకటి ఉంటుంది. నన్ను ఎట్లా అంటావు అందరి ముందు, అసలు నేను వేస్తే నువ్వు ఓర్వవు అనే ఆర్గ్యుమెంట్ వెరీ డేంజరస్. సో చాలా కుటుంబ సభ్యుల్లో ఆర్గ్యుమెంట్ అనేది విదిన్ నో టైం పర్సనాలిటీస్ మీదకి వెళ్ళిపోతుంది. They take it personally.
They take that argument on to their chest. దానివల్ల they lose not only the battle of argument, they lose peace of mind also. So ఎట్టి పరిస్థితుల్లో ఆర్గ్యుమెంట్ని పర్సనాలిటీ బేస్డ్ చేయకూడదు. వీలైతే ఒక ప్లకార్డ్ తయారు చేసుకోండి ఇంట్లో. ఏదైనా ఒక విషయం ఆర్గ్యుమెంట్కి వచ్చిందంటే మొట్టమొదట చేయవలసింది ఆ ప్లకార్డ్ చూపించండి. పర్సనల్గా నిన్ను నేనే అనను, పర్సనల్గా నే నన్ను నువ్వేమి అనకూడదు. విషయాన్ని విషయంగా చర్చిస్తే నేను ఆర్గ్యుమెంట్ చేస్తా. ఆర్గ్యుమెంట్ చేయడం ఒక ఆర్ట్. ఒకవేళ విషయం గురించి కనుక చర్చిస్తే. కానీ ఆర్గ్యుమెంట్ విషయం గురించి కాకుండా నీ వ్యక్తిగత విషయాల మీదకి మళ్ళినప్పుడు అది వికృతంగా మారిపోతుంది. Because ఎవరికైనా ఇష్టం ఉండదు వ్యక్తిగత విషయాలని చర్చలోకి లాగడం. మెల్లమెల్లగా విషయం పక్కకు జరిగి నువ్వట్లా, నువ్విట్లా, నేను ఇట్లా, నువ్వట్లా, నువ్వు అట్లా చేశావు, నువ్వు బ్యాడ్ ఫెలో, నువ్వు ఒక స్కౌండ్రల్, ఇట్లాంటివన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో ఫైనల్గా ఏం చేస్తారు, ఒకరినొకరు కించపరుచుకుంటారు. So if you really want to learn in life, argument important. Everywhere argumentation ఉంది. The debaters అని ఒక సినిమా ఉంది, తప్పకుండా చూడండి. అది రియల్ స్టోరీ. అంటే అపార్థైడ్ మూమెంట్కి సంబంధించి సౌత్ ఆఫ్రికాలో లేదా ఫారిన్ కంట్రీస్లో తెల్లవాళ్ళకి నల్లవాళ్ళకి మధ్య ఒక రేసిజం ఉన్నది. సో అలాంటి సమయంలో నల్లవాడు కనిపిస్తే వాడిని లించ్ చేయొచ్చు. లించ్ అంటే అకారణంగా నల్లవాడు కాబట్టి వాడిని చంపేశారు. దాన్ని ఎవ్వరూ గిల్ట్గా తీసుకోలేదు తెల్లవాళ్ళు. అట్లాగే ట్వెల్వ్ ఇయర్స్ ఆఫ్ స్లేవ్ అని ఒక సినిమా ఉంది. కొన్ని జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్, కొన్ని కుటుంబాలు జనరేషన్స్ ఆఫ్టర్ జనరేషన్స్ కొన్ని కుటుంబాలకు ఊడిగం చేశాయి. ఒక ఇంట్లో ఒక పిల్లవాడు పుడితే ఆ నల్లజాతీయుడు వాడి జీవితకాలం ఆ తెల్లజాతీయుడి ఇంట్లో బానిసగా ఉండవలసిందే. సో ఒక్కడు ఫైట్ చేయనిక రాదు వ్యవస్థతో. వాడు కనుక ఆర్గ్యూ చేస్తే చంపేస్తారు, లించ్ చేస్తారు. ఒక పందికి, కుక్కకు, పిల్లికున్న విలువ కూడా అక్కడున్న సమాజంలో ఆ మనిషికి లేదు. అట్లాంటి సమయంలో ఒక ఫేమస్ రైటర్, అతని పేరు నేను మర్చిపోయాను, అతను ఒక కాలేజీ ప్రొఫెసర్, ఒక నలుగురు ఐదుగురు విద్యార్థుల్ని డిబేటర్స్గా తయారు చేసి అన్ని యూనివర్సిటీస్కి వాళ్ళని పంపించి విద్యా వ్యవస్థ గురించి, ఈ డిస్క్రిపెన్సీస్, మనిషికి మనిషికి మధ్య ఉన్న అంతరాల గురించి, మనుషులంతా ఒక్కటే అన్న కాంటెక్స్ట్ గురించి చాలా ఫైట్ చేసి ఫైనల్గా ఎపిటోమ్ బ్యాటిల్ కేంబ్రిడ్జ్లో జరుగుతుంది. అక్కడ ఈ నల్ల జాతీయ పిల్లలు గెలుస్తారు, తెల్ల జాతీయులే దాన్ని అంగీకరిస్తారు. Because they have argumented so well. Intelligence విషయంలో, ఆనందం విషయంలో, జీవన విధానం విషయంలో దానికి ఏ రంగు అంటుకోదు.
సో ఒకవేళ ఆర్గ్యుమెంట్ చేసావనుకో, ఏం సాధిస్తావు? ఒక పర్సనాలిటీని కించపరిచి ఆ క్షణం నువ్వు అనుకోవచ్చు సైకలాజికల్గా నువ్వు గెలవచ్చని, కానీ ఒక్కసారి నీ గది దాటి బయటికి వస్తే నీ విలువ ఏమీ లేదు ఈ ప్రపంచంలో. అట్లా కాకుండా ఆర్గ్యుమెంట్ని నేర్చుకోవడం కోసం, ఆర్గ్యుమెంట్ని ఒక విషయాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవడం కోసం, ఆర్గ్యుమెంట్ ఎవరు చేస్తున్నారో ఆ వ్యక్తి పక్కకు జరిగి విషయాన్ని చర్చించాలి. ఆర్గ్యుమెంట్ ఎవరు చేస్తున్నారో ఆ వ్యక్తి పక్కకు జరిగి ఆర్గ్యుమెంట్లో పాల్గొనాలి. ఇలా కనుక చేస్తే కుటుంబాలు చాలా బాగుంటాయి, ఫ్రెండ్షిప్స్ నిలబడతాయి. కానీ ఈ చిన్న విషయం హ్యూమన్ మర్చిపోయిండు. Most of the people they have forgotten the art of argument, arguing. So ఈ ఆర్గ్యుమెంట్స్ వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి, అలాగే నష్టాలు ఉన్నాయి. నష్టాలు ఏమిటి? నీకు ఒక భావన కలగొచ్చు, నేను గెలిచాను ఈ ఆర్గ్యుమెంట్లో, అందరి ముందు ఒక అతన్ని ఉరికే ఉతికి ఆరేశాను. జస్ట్ నీ వాయిస్ బలంగా ఉండొచ్చు, లేదా నువ్వు ఫిజిక్ చూడ్డానికి ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండొచ్చు. గెలవడానికి కారణం జస్ట్ నీ ఆర్గ్యుమెంట్ కాదు, నువ్వు బెదిరిస్తున్నావేమో. సో నిజంగా ఆర్గ్యూ చేసేవాడు జస్ట్ వాయిస్ రేజ్ చేస్తాడు, కానీ అతని యొక్క మనస్సులో ఒక నిశ్చలత్వం ఉంటుంది. పర్సనాలిటీని బేస్ చేసుకొని ఒక వ్యక్తిని కించపరచాలన్న ఉద్దేశంతోనే ఆర్గ్యుమెంట్ మొదలుపెట్టిన వాడు మాట తడబడుతుంది, బూతులు వస్తాయి, దుర్భాష వస్తుంది, రెస్పెక్ట్ పోతుంది. సో ఒక చోట రియల్గా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అని తెలుసుకోవాలంటే ఒకానొక ఆధారం ఏమిటి? ఇద్దరి భాషలోనూ రెస్పెక్ట్ ఉంటుంది. So respectfully disagree with the other person, that is so beautiful. We are not just here to nod our heads. ఊరికే ఎవడేం చెప్పినా తాన తందాని అనడానికి మనమేం లేం. But at the same time you are not just here to argue unnecessarily, bringing personalities in between. దానివల్ల జస్ట్ నీ ఈగో సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఒక మనిషి తన జీవితంలో నిజంగా ఆనందాన్ని అనుభవించాలంటే తను ఏ విషయం గురించి చర్చిస్తున్నాడో, ఏ విషయం తెలుసుకోవాలనుకుంటున్నాడో, ఎవరైనా తను తప్పు అన్నప్పుడు ఆ తప్పు అన్న వ్యక్తి ఎందుకు తప్పు అన్నాడో దాని గురించి ఆర్గ్యూ చేయాలి, కానీ అట్టెట్లా అంటావు అని ఇప్పుడు ఆర్గ్యూ చేయాలి. ఈ చిన్న ఫస్ట్ నిమిషంలోనే తెలిసిపోతుంది ఒక ఎదుటి వ్యక్తి మైండ్. రెండోది, ఒక క్రికెట్ ఆడారనుకో, ఏజ్కి సంబంధం లేదు, సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ టెండూల్కర్ని టీంలోకి తీసుకున్నారు because game బాగా వచ్చు కాబట్టి. అట్లా ఆర్గ్యూ చేసినప్పుడు కూడా నీ నీకు సమతలంగా ఉన్న మానసిక స్థితులతోనే ఆర్గ్యూ చేయాలి తప్ప ఎదుటి వ్యక్తి నీకంటే కింద ఉన్నాడని తెలిసినప్పుడు నెవర్ ఆర్గ్యూ. దానికి ఒక పద్ధతి ఏమిటి? ఎదుటి వ్యక్తిని మొత్తం చెప్పనివ్వు, వీలైతే ఇప్పుడు టెక్నాలజీ ఉంది కాబట్టి అతను ఏం చెప్తున్నాడు శ్రద్ధగా వింటూ రికార్డ్ చేయి, వెంటనే ఆన్సర్ ఇవ్వకుండా దాన్ని విని ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాయింట్ పేపర్ మీద రాసి అతనికి హ్యాండ్ ఓవర్ చేయి.
చెప్పే విషయం ఏమిటి? నేను వర్బల్గా చెప్తే నీకు అర్థం కాదు, లేదా నాకు వర్బల్గా చెప్పడం ఇష్టం లేదు, బట్ నీకు ఆన్సర్స్ కావాలి కాబట్టి నేను నా పేపర్ మీద పెట్టి నీకు ఆన్సర్స్ ఇచ్చాను, అర్థం చేసుకుని మళ్ళీ అడుగు. ఇంకొక పద్ధతి, ఆర్గ్యూ చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా కోపం వచ్చింది ఎవరికో ఒకరికి, ఆవేశపడుతున్నారు, భాష తడబడుతుంది, బూతులు వచ్చేస్తున్నాయి, అప్పుడు ఎదుటి వ్యక్తి విచక్షణతో నువ్వు కాస్త కంట్రోల్ తప్పుతున్నావు, కాస్త రిలాక్స్ అవ్వు, మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. నా ఉద్దేశం నీ మైండ్లో ఉన్న అన్ని సంశయాలు తీర్చడమే, కానీ నీతో తిట్లు తినడం కాదు, లేదా నిన్ను తిట్టడం కాదు అని చెప్పగలిగినప్పుడు అప్పటికి ఎదుటి వ్యక్తి అర్థం చేసుకోలేదనుకో, he is unfit for any kind of argument, just leave him. ఈ ప్రపంచంలో కోటాను కోట్ల మంది ఉన్నారు. Find the right person to argue, find the right teacher to learn, otherwise life becomes meaningless. Argue చేసి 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 ఏదో ఒక రోజు ఆ నోరు ఆ నోరున్న శరీరం ఆగిపోతుంది. Never argue unnecessarily with anybody. ఇంకొకటి, ఆర్గ్యూ ఎక్కడన్నా చేసే అవకాశం వస్తే మొట్టమొదట ఒక రెండు మూడు రూల్స్ చెప్పండి వాళ్ళకి. I'm interested to argue, but first rule, నా పర్సనల్ విషయాలు నువ్వు తీసుకురావద్దు, నీ పర్సనల్ విషయాలు నేను తీసుకురాను, ఇది పేపర్ మీద టిక్ పెట్టు. సెకండ్, ఏ విషయం గురించి చర్చిస్తున్నామో ఆ విషయానికి సంబంధించిన విషయాలు తీసుకురావాలి తప్ప గతానికి సంబంధించిన విషయాలు తీసుకురావద్దు. సెకండ్. మూడవది, ఎట్టి పరిస్థితుల్లో రెస్పెక్ట్ కోల్పోయే విధంగా నువ్వు మాట్లాడకూడదు, నేను మాట్లాడు. You can raise your voice. Voice raise చేయడం అనేది వెరీ బ్యూటిఫుల్. ఇప్పుడు ఒక లీడర్ స్టేజ్ మీద నిలబడి సుస్తుగా స్పీచ్ ఇస్తాడు, ఇవ్వడు కదా. చాలా స్ట్రాంగెస్ట్ కౌంటర్స్తోనే అరుస్తూనే చెప్తారు. అరవడము తిట్టడం ఒకటి కాదు. చాలామందికి చిన్న వ్యత్యాసం తెలియదు. మా ఇంట్లో కూడా ఈ చిన్న విషయం అడపాదడప చర్చలోకి వస్తుంటుంది. My mother never understands this. ఇప్పుడు ఈ పాట ఉంటుంది వేదం అని, అందులో బిగినింగ్ గా అనో, అది అరవడు, తిట్టడం కాదు. తిట్టడం అనేది నువ్వు గులుగుతూ తిట్టొచ్చు. తిట్టడం అంటే పర్సనాలిటీని కించపరచడం. అరవడం అంటే నువ్వు ఒక విషయాన్ని చెప్పడానికి నీ వాయిస్ని వాడుకోవడం. ఈ చిన్న చిన్న వ్యత్యాసాలు గుర్తించాలంటే అఫ్ కోర్స్ కొంత ఇంటెలిజెన్స్ ఉండాలి. సో ఎవరితో ఆర్గ్యూ చేస్తున్నావో నువ్వు గుర్తించి తీరాలి. I conclude by saying this, argument రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి కాంటెక్స్ట్ బేస్డ్, విషయాన్ని విషయంగా చర్చించడం, ఆ విషయం అవగానే ముగించడం. అప్పుడు ఆర్గ్యుమెంట్ ఎండ్ అయిపోతుంది. కానీ కొందరు ఏం చేస్తారు, ఆ విషయం ఎండ్ అయిపోయేలోపు గతంలో ఇంకో విషయం తీసుకొస్తారు. అప్పుడు నువ్వు ఎరకగా అనుకుంటే గతం తాలూకు విషయాలు చర్చించొద్దని చెప్పాం కాబట్టి అది నేను పట్టించుకోవడం లేదు. అయినా వాదులాడుతున్నాను అనుకో, it means ఆ వ్యక్తితో ఉండు, ఆ వ్యక్తికి కావలసిన అవసరాలు చూడు, ఆ వ్యక్తిని ప్రేమించు. కానీ ఆ వ్యక్తితో ఎప్పుడు ఒక రిలేషన్షిప్ లేదా నేర్చుకునే విషయాలు ఆర్గ్యుమెంట్స్ వైపు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు. వెళ్ళావో జీవితం నరకమే.
నువ్వు ప్రపంచంలో అందరితో ఆర్గ్యూ చేయలేవు. నీ ఇంట్లో సభ్యులు కాబట్టి నీ యొక్క భయానికి వింటారేమో, బయట నీ వాయిస్ చెల్లదు. కానీ ఎవడైతే విషయాన్ని పట్టుకొని చర్చిస్తాడో ప్రపంచమంతా అతని మాటకు వాల్యూ ఉంటుంది. Because he is arguing based on facts, based on the right logic. So ఆర్గ్యుమెంట్కి under గ్రౌండ్గా, under కరెంట్గా రెస్పెక్ట్ ఉంది. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మీ లైఫ్లో జరుగుతున్నాయి, గమనిస్తే తెలుస్తుంది. ప్రకృతిలో ఏ ప్రాణి ఆర్గ్యూ చేయదు, దానికి భాష లేదు కాబట్టి. సో భాష ఉన్నంత మాత్రాన ఆర్గ్యూ చేసుకోవాల్సిన అవసరం లేదు. You can use the language for your well being అంతవరకు. భాష ఉన్నది తిట్టుకోవడానికో, భాష ఉన్నది కించపరచుకోవడానికో కాదు, భాష ఉన్నది కమ్యూనికేట్ చేసుకోవడానికి మాత్రమే. So argument is one of the finest art of communications if one understands it properly. Otherwise you will lose the battle. చాలా సందర్భాల్లో బలవంతుడే గెలుస్తాడు. Might is right. ఒక వీక్ పర్సన్, ఒక చిన్న పాప ఉంది, తను సరిగ్గానే చెప్తుంది, కానీ వాళ్ళ ఫాదర్ బలంగా ఎత్తు ఉన్నాడు, బెదిరిస్తాడు, ఏ అంటాడు. సరే డాడీ నువ్వు చెప్పింది కరెక్టే అంటాడు. నువ్వు చెప్పింది కరెక్టే కాదు, నీకు భయపడి అట్లా చెప్పింది. సో ఏ ఏ పేరెంట్స్ అయితే వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నారు కాబట్టి బలవంతాలు చేసి ఒప్పిస్తున్నారో ఆ పిల్లలు భవిష్యత్తులో మీ మీద రివెంజ్ తీర్చుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఏ శరీరము తన మీద పడ్డ దెబ్బ, ఏ మనస్సు తనకు తనకి అయిన గాయాల్ని మర్చిపోదు, మర్చిపోదు, మర్చిపోదు. వాళ్ళకి ఎప్పుడైతే నీ శరీరానికి ఈక్వావలెంట్గా వాళ్ళ శరీరం ఎదుగుతుందో రివోల్ట్ చేస్తారు. వాళ్ళు జస్ట్ నీ ఇంట్లో ఉన్నది నీ మీద ప్రేమ కాదు, ఏమీ కాదు. ఏ పిల్లలైనా వాళ్ళకి ఉండటానికి ఇల్లు లేదు, వాళ్ళకి అకౌంట్ లేదు, వాళ్ళకి కార్ లేదు. They are dependent upon you. So పిల్లలు పరిగెత్తుకొని వస్తే ప్రేమ అనుకోవద్దు. They don't have any other option. So నిజంగా ప్రేమించినప్పుడు, నిజంగా నువ్వు ప్రేమ ఇచ్చినప్పుడు, పంచినప్పుడు, నిజంగా ఆర్గ్యూ చేసినప్పుడు, నిజంగా పర్సనాలిటీని ఒక వ్యక్తిని మాటి మాటి కించపరచినప్పుడు అక్కడ రియల్ లవ్ ఎస్టాబ్లిష్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా నీతోనే ఉంటారు, because they have that respect. And the last and the most important point, argument ఉన్నప్పుడు ఇద్దరే ఉండి ఆర్గ్యూ చేసుకోండి, వేరే వాళ్ళు ఉండకూడదు. ఒకవేళ ఉన్న వాళ్ళు ఇంటర్ఫియర్ కావద్దు. ఇంటర్ఫియర్ అయ్యారా వాళ్ళ మైండ్ కూడా వచ్చి చేరుతుంది. అంటే ఒక మురుక్కాలువలోకి ఇంకో మురుక్కాలువ చేరితే దుర్గంధం ఇంటెన్సిఫై అవుతుంది. సో ఒక త్రీ ఫోర్ డేస్ క్రితం నాకు సిరీస్ ఆఫ్ కాల్స్ రిసీవ్ చేసుకున్నా. Most of the people have said this. వాళ్ళకి ప్రపంచంలో అన్ని చోట్ల బాగుంది, ఆఫీస్లో బాగుంది, బస్ స్టాప్లో బాగుంది, ఫ్రెండ్స్తో బాగుంది, పార్టీలో బాగుంది, ఇంటికి వస్తే బాగాలేదు.
దానికి ఏకైక కారణం ఇంటర్ఫీరెన్స్. ఆర్గ్యుమెంట్ ఎక్కడ మొదలవుతుంది? నీ ప్రతి విషయంలోనూ ఇంటర్ఫీర్ అయ్యేవాడు ఉన్నప్పుడు ఎక్కడో ఒక చోట నువ్వు చెప్తావు, దయచేసి ఇంటర్ఫీర్ కావద్దు. దాంతో ఆర్గ్యుమెంట్ స్టార్ట్ అవుతుంది. నువ్వు నాకు చెప్పలేదా, నేను నీకు చెప్పలేదా, నువ్వేమన్నా తోపా, నువ్వు గ్రేటా, నువ్వు బేవకూఫ్, నువ్వు బేవకూఫ్, ఇద్దరు అనుకుంటారు. అనుకొని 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 చివరికి ఏడ్చి కళ్ళు తుడుచుకుని పడుకుంటారు. So I request all of you, ఈ విషయాన్ని నోట్ చేసుకోండి. నిజంగా జీవితంలో ఒక రామకృష్ణ పరమహంస, లేకపోతే ఒక రమణ మహర్షి, ఒక నీమ్ కరోలి బాబా, లేకపోతే ఒక మీరా, ఒక కృష్ణ, ఒక జీసస్, ఇట్లాంటి వాళ్ళు మీకు ఇన్స్పిరేషన్ అయినప్పుడు, ఒక ఓషో, they have never wasted their energy in stupid arguments. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సో జ్ఞానోదయానికి అత్యంత ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్లో ఒకటి అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ నుంచి బయటపడడం, లేదా విషయాన్ని ఆధారం చేసుకొని విషయం కోసమే ఆర్గ్యూ చేయడం, గతాన్ని తీసుకురాకపోవడం. ఈ విషయాలు మైండ్లో పెట్టుకోండి, జీవితం చాలా బాగుంటుంది. ఇవి నేను ఆచరిస్తూ చెప్తున్నా. లైఫ్ is beautiful అని తెలియాలంటే ఇవన్నీ తెలియాలి. ఉత్తగానే బ్యూటిఫుల్ ఉండదు. అట్లా కాకుండా సన్యాసం తీసుకున్నావా, ఎక్కడ అడవికి వెళ్ళిపోయావా, అక్కడ ఆర్గ్యుమెంట్ చేసే మనిషే లేడు, తద్వారా నీకు అవసరం లేదు. But when you are in the family, ఎక్కువసేపు ఎవరితో కలిసి ఉంటున్నావో వాళ్ళతో తక్కువ మాట్లాడు. తక్కువసేపు ఎవరితో కలిసి ఉంటున్నావో ఎక్కువ మాట్లాడి పంపించు, సలహాలు ఇయ్యకు, పర్సనాలిటీ బేస్డ్ కామెంట్ చేయకు. ఇంతే. ఇంత చిన్న చిన్న విషయాల్లో ఎన్నో గొడవలు సద్దుమణుగుతాయి. చేసి చూడండి, మీకు తెలుస్తుంది. రీసా రసోవైసహ. ఇది నా new painting. Anybody interested to, ఏమంటారు ఇంగ్లీష్లో, బై అనను, if anybody interested to ఏదో ఏమంటారు పొందడానికి, ఎవరు acquire acquire contact Risa studio, Risa రసోవైస.